జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
D J Srivardhan mixes.
ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు. నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు. ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు. త్యాగాల tdp ఆశయాన ముందుండి కదులుతుండు. తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు. మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో. మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్ర.
ఈరోజు ఒంగోలులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైన శ్రీ దామచర్ల జనార్దన్ గారి నేతృత్వంలో నేను, మా మిత్ర బృందం, మా కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
మనం ఈరోజు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య కారణం కూడా చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ గడిచిన ఐదేళ్లలో యాభై సంవత్సరాల వెనక్కి అటు ఆర్థిక పరంగా కానీ ఇటు అభివృద్ధి పరంగా కానీ వెళ్ళిపోయిందని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలందరూ మన రాష్ట్రం బాగుండాలి, మన పిల్లలు మన రాష్ట్రంలోనే చదువుకోవాలి, ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, ఇక్కడే మనం అందరం కూడా ఫైనాన్షియల్ గా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్ని రకాలుగా వ్యాపార పరంగా కానీ ఎదగాలంటే మన రాష్ట్రం బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ చంద్రబాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ, janasena, తర్వాత బీజేపీ కూటమి అంతా కూడా అత్యద్భుతమైన మెజారిటీతో నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాలు తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయాలని, రాబోయే రోజుల్లో దామచర్ల జనార్దన్ గారిని కూడా మనం మంత్రి పదవి అలంకరించాలని కూడా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దామచర్ల జనార్దన్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన బాలు గారు, ఆయన గోల్డ్ బిజినెస్ కానీ, షాప్ గోల్డ్ సేల్స్ కానీ వ్యాపారవేత్త, ఎప్పటి నుంచో వైఎస్ఆర్ పార్టీలో ఉండి ఈరోజు జరుగుతున్న పరిణామాల వల్ల, ఈరోజు జరుగుతున్న పరిస్థితులను బట్టి ఆయన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఆయనకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. ఆయన మంచి మనసుతోటి ఏదైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో తప్పకుండా మేము కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరి ఆయనతో పాటు ఏ ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ కానీ మేము కానీ అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకటి, ఆయనతో పాటు చాలా మంది కూడా ఎవరైతే వైశ్యాస్ కానీ మిగతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా కూడా పార్టీలోకి వచ్చారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ వాళ్ళందరూ కూడా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పరిస్థితులు బయట వాతావరణం బాగలేదు. వీళ్ళంతా బెదిరియటం, బ్లాక్మెయిల్ చేయటం, బ్లాక్మెయిల్ రాజకీయాలు పైన సైకో జనం చేస్తా ఉంటే కింద వీళ్ళు కూడా బెదిరింపు రాజకీయాలు లేకపోతే ఇలాంటి రాజకీయాలు చేస్తా ఉన్నారు. అభివృద్ధి అనేది లేదు. ఈరోజు యువత, ఇందాక మన వాళ్ళు చెప్పేటట్టు యువత అంతా కూడా చదువుకొని ఇవాళ నిరుద్యోగంగా చాలా మంది ఉన్నారు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఈరోజు యువత అంతా కూడా గంజాయికి మిగతా వాటికి అలవాటు పడే పరిస్థితులు మన రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతా ఇంత చదువుకున్న వాళ్ళు కొంతమంది బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. వ్యవస్థ పూర్తిగా కూలివారి కాడి నుంచి పైదాకా అందరూ కూడా వ్యవస్థ వ్యాపారస్తులు గారు అందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ వ్యవస్థ మార్పు రావాలి అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ఏదైనా కూడా ఆయన కూడా ఒక మంచి ఉద్దేశంతో ఈ వైఎస్ఆర్ పార్టీ ఐదేళ్ళు వాళ్ళ పాలనా విధానం జగన్ రెడ్డి కానీ ఇక్కడ ఉండే ఆయన కానీ ఏం చేశాడు, ఆయన పద్ధతులు ఎలా ఉన్నాయో అవన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకంతో మనతో పాటు కలిసి మనకు అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి ఈరోజు ఆయన కూడా మా దాంట్లోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరోసారి అభినందన తెలుపుతూ, అందరూ ఈరోజు వైశ్యాస్లో చాలా మంది నిన్న మన కృష్ణ కృష్ణ కానీ వీళ్ళందరూ కూడా చేరారు, ఇస్లాం పేటలు చేరారు, చాలా మంది చేరారు. కాబట్టి వాళ్ళని కూడా అందరూ కూడా కలిసి ఒక మంచి టీమ్గా రేపు డెవలప్మెంట్లో కానీ అన్నిట్లో కూడా కలిసి మేము పనిచేస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాం.